చాలా ముఖ్యమైన విషయం, నేను చాలా రోజుల నుంచి ఈ వీడియో చేయాలనుకుంటున్నాను. మీరు గూగుల్ ప్లే స్టోర్లో నుంచి లోన్ తీసుకోవడం కోసం యాప్ను ఇన్స్టాల్ చేసుకోకండి. యాప్ ఇన్స్టాల్ చేసుకుని దాని ద్వారా లోన్ తీసుకోవడం వల్ల మీకు చాలా నష్టం జరుగుతుంది. అది ఏ విధంగానంటే, ఆల్రెడీ నాకు తెలిసిన వ్యక్తికి ఈ ప్రాబ్లం జరిగింది. దాంతోపాటు రీసెంట్గా తెలుగు న్యూస్ ఛానల్లో రావడం జరిగింది. ఆ అమౌంట్ అనేది చాలా తక్కువ అమౌంట్ ఇస్తారు. మీకు ఒక 50,000 ఇస్తాము, 1,00,000 రూపాయలు ఇస్తామని మొదట్లో చూపిస్తారు. కానీ మీరు డీటెయిల్స్ అన్నీ ఫిలప్ చేసుకుంటూ వెళ్ళిన తర్వాత మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకున్నాక మీరు పర్మిషన్స్ అలో అలో క్లిక్ చేస్తున్నప్పుడే మీ యొక్క ఫోన్ నెంబర్లు, మీ యొక్క పర్సనల్ మీడియా ఫైల్స్, ఫోటోలు, మీ డేటా అన్నీ వాళ్ళు డౌన్లోడ్ చేసి పెట్టుకుంటారు. మీరు తర్వాత మీకు లోన్ ఒకవేళ 5,000 రూపాయలు లోన్ ఇస్తామని చెప్పినప్పటికీ కూడా 5,000 శాంక్షన్ చేసినట్టు చూపిస్తారు. కానీ మీ అకౌంట్లో క్రెడిట్ అవ్వడం మాత్రం 3,500, 3,000 రూపాయలు మాత్రమే క్రెడిట్ అవుతుంది. మిగిలిన అమౌంట్ ఛార్జెస్ అని చెప్తారు. 1 వీక్ తర్వాత వెంటనే 5,000 రూపాయలు కట్టమని చెప్తారు. మీరు ఆ 5,000 రూపాయలు ఇన్ టైంలో 1 వీక్ లోపు కట్టకపోతే, ఆ ఇచ్చిన డేటు నాడు కట్టకపోతే మీకు ఆ మరుసటి రోజు నుంచి 150, 200 ఛార్జెస్ పడుతుంది. మీరు అలా ఒకవేళ కట్టకపోతే మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు మీ యొక్క కాంటాక్ట్స్ అన్నీ వాళ్ళు డౌన్లోడ్ చేసి పెట్టుకుంటారు. దాని ద్వారా ఒక వాట్సాప్ బ్రాడ్కాస్ట్ గ్రూప్ తయారు చేస్తారు. మీరు ఎవరి నెంబర్లు అయితే సేవ్ చేసుకున్నారో వాళ్ళకందరికీ ఇతను లోన్ తీసుకున్నాడు, ఇతను కట్టట్లేదు, మీరు షూరిటీ ఇచ్చారు, మీ దగ్గర నుంచి వసూలు చేయాల్సి వస్తుందని షేర్ చేస్తారు. మీ యొక్క గౌరవం, మీ యొక్క నేమ్ని డ్యామేజ్ చేస్తారు. ఇది ఆల్రెడీ నాకు తెలిసిన వ్యక్తి కూడా ప్రాబ్లం జరిగింది. మీకు ఎంత ఇబ్బంది ఉన్నప్పటికీ గూగుల్ ప్లే స్టోర్లో వెళ్ళి లోన్ కోసం లోన్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోకండి. అది మీ యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషన్ని మొత్తాన్ని, డేటాని సేవ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకుని ఉంచుకుంటుంది. మీరు కట్టే వడ్డీ కూడా 30% పైన ఉంటుంది. మీకు ఇచ్చే అమౌంట్ చాలా తక్కువ అమౌంట్ ఉంటుంది, 1000, 2000 ఉంటుంది. మీరు రీసెంట్గా ఒక కస్టమరు ఈ విధంగా యాప్ ఇన్స్టాల్ చేసుకుని 5,000 రూపాయలు శాంక్షన్ అని చెప్పి చూపించి 3,500 వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ చేయడం జరిగింది. ఆ 1 వీక్ తర్వాత మళ్ళీ 5,000 కట్టమని చెప్పారు. ఆ అమౌంట్ కట్టడం కోసం మళ్ళీ ఇంకొక యాప్ ఇన్స్టాల్ చేసుకుని అందులో నుంచి కూడా మళ్ళీ 3,000 లోన్ శాంక్షన్ అని చెప్పి వాళ్ళకి 2,500 రావడం జరిగింది. 2,000 రావడం జరిగింది. ఆ 2,000 రూపాయలతోని మళ్ళీ అమౌంట్ అడ్జస్ట్ చేసి పే చేసినాడు. అది క్లియర్ చేయడం కోసం మళ్ళీ ఇంకొక యాప్ ఇన్స్టాల్ చేసుకున్నాడు. ఈ విధంగా ఒక యాప్ కోసం ఇంకొక పేమెంట్ కోసం ఇంకొక యాప్, ఇంకొక పేమెంట్ కోసం ఇంకొక యాప్, ఇలా చేసుకోకండి. మీ యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషన్ మొత్తం వాళ్ళు డౌన్లోడ్ చేసుకుని మీ యొక్క నేమ్ను డ్యామేజ్ చేయడం జరుగుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. మీకు ఎంత అవసరం వచ్చినా ఆన్లైన్లో యాప్ ఇన్స్టాల్ చేసుకుని దాని ద్వారా మీరు లోన్ తీసుకోకండి. లోన్ అమౌంట్ చాలా తక్కువ ఇస్తారు. ఒకవేళ ఎక్కువ ఇచ్చినప్పటికీ మీకు ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది.
ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you.